Hi guys, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏ బిజినెస్ చేసుకున్న వాళ్ళకైనా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే, ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చిన తర్వాత ఒక ప్రోడక్ట్ గురించి ఎలా ఎక్స్ప్లెనేషన్ చేయాలి, ఒక వస్తువు కానీ లేదంటే మెన్స్వేర్ షాప్ అయితే షర్ట్ పాయింట్ కానీ దేనికన్నా గ్యారంటీ ఇచ్చినట్లయితే మనము కస్టమర్కి ఎలా చెప్తే కస్టమర్కి నచ్చి తీసుకెళ్తాడో ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. చాలా మంచి ట్రిక్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఈ ట్రిక్స్ ఫాలో అవుతే గాన మీరు నైంటీన్ పర్సెంట్ బిజినెస్ సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. యాక్చువల్గా సపోజ్ మన మన షాప్లో కస్టమర్ వచ్చారు అంటే మన బిజినెస్ ఏదైనా కానీ, ఏదో ప్రోడక్ట్ సంబంధించింది కానీ, లేకపోతే మెన్స్ సంబంధించిన ఏదైనా కానీ, సపోజ్ మన షాప్లో కస్టమర్ వచ్చిన తర్వాత ఆ కస్టమరు ఒక ప్రోడక్ట్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మనం ఏం చెప్పాలి అంటే, సార్ ఈ ప్రోడక్ట్కి వ్యారంటీ ఉంది, మీరు తీసుకోండి అని ఎప్పుడు చెప్పకండి. దానికంటే మీరు ఏం చెప్పాలి అంటే, సార్ ఇది తీసుకెళ్ళండి, చాలా premium quality, suppose shirt pant అయితే చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది, తీసుకెళ్ళండి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను హామీగా నేను మీకు ఉంటాను, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని మీరు చెప్పండి. అదే ఒక వస్తువు అయితే, సార్ ఈ ఈ ప్రోడక్ట్ తీసుకెళ్ళండి, దీనికి వ్యారంటీ ఉంది, కంపెనీ నుంచి ఉంది, కంపెనీ కంటే ముందు మీకు తెలిసిన వాడుగా నేను చెప్తున్నాను, మా కస్టమర్గా చెప్తున్నాను, మమ్మల్ని నమ్మి తీసుకెళ్ళండి, మేము ఏ ప్రాబ్లం వచ్చినా మేము మేము క్లియర్గా చేస్తాము, ఏ ప్రాబ్లం వచ్చినా రిపేర్ కానివ్వండి, ఎక్స్చేంజ్ కానివ్వండి, రిటర్న్ కానివ్వండి, ఏదైనా మేము చేసే అవకాశం మాకు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది సార్. మీరు ఏ ప్రాబ్లం వచ్చినా మా దగ్గరికి రావచ్చు, మేము క్లియర్ కట్గా మీకు ప్రాబ్లమ్ సాల్వ్ అనేది చేయడం జరుగుతుంది అని చెప్పండి. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే కస్టమర్స్కి మీ మీద చాలా మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఓకే, ఇతను ఇంత నమ్మకంగా చెప్తున్నాడు అంటే ఇప్పుడు కంపెనీ వ్యారంటీ వస్తుంది, మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కంపెనీ ఎక్కడో ఉంటుంది, మన ఇతను మన కళ్ళెదురుగా ఉంటాడు కదా, మనం నమ్మి తీసుకెళ్ళొచ్చు అని కస్టమర్కి ఏముంటుందంటే ఓకే చాలా బాగుందని చెప్పి అతను ఎంత అమౌంట్ అయినా పెట్టి ఆ ప్రోడక్ట్ కొనే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్కడున్న కంపెనీ కంటే మీ కస్టమర్స్కి ఎవరైతే మీరు ఎదురుగా ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ నమ్ముతారు, మిమ్మల్ని నమ్మి ఆ ప్రోడక్ట్ని పర్చేజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. అలా కాకుండా మీరు ఈ కంపెనీ గ్యారంటీ ఇచ్చింది, మీరు తీసుకెళ్ళండి, ఏ ప్రాబ్లమ్ ఆథరైజ్డ్ బ్రాంచ్లో చూసుకోండి, ఒకసారి ఆథరైజ్డ్ డీలర్ దగ్గర ఏమైనా రిపేర్ ఉంటే చేసుకోండి, లేకపోతే మాకు ఎటువంటి సంబంధం లేదు, కంపెనీ వరకే మేము ఇస్తామని చెప్తే కస్టమర్ ఏమనుకోడు, సరే నో ప్రాబ్లం, తీసుకోపోవచ్చు తీసుకోకపోవచ్చు. అలా మీరు కన్ఫామ్గా మీరు భరోసా ఇచ్చినట్లయితే కస్టమర్ చాలా మంచిగా నమ్మేసి మంచి ఇంప్రెషన్ వచ్చేసి ఈరోజు అతను వచ్చి రేపు పొద్దున్న ఇంకెక్కువ ఎక్కువ మంది కస్టమర్లని తొలకొచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ప్రోడక్ట్ యొక్క క్వాలిటీని మీరు రిస్క్ తీసుకుంటేనే మీ వ్యాపారాన్ని నిలదొక్కుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రోడక్ట్లో మీకు ఐడియా ఉంటుంది, ఓకే ఈ ప్రోడక్ట్ ఎటువంటి ప్రాబ్లం ఏదైతే ఉండదు, రిపేర్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ రాదు, కంపెనీ ఇచ్చిన వారికి company two years one year వచ్చినా మీరు కస్టమర్ వచ్చి ఆథరైజ్డ్ డీలర్ వెళ్ళే బదులు అదే కస్టమర్ మీ దగ్గరకు వచ్చిందంటే ఆ ప్రోడక్ట్ రిటర్న్తో ఎక్స్చేంజ్తో పాటు మీ దగ్గర ఇంకెక్కువ వేరే వస్తువు కూడా వేరే ప్రోడక్ట్ కొనే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. మీకు కస్టమర్కి మంచి ఫ్రెండ్లీ రిలేషన్షిప్ అనేది మీకు మధ్యలో ఏర్పడుతుంది అన్నమాట.
ఆ ప్రోడక్ట్ మీరు ఎప్పుడైతే అతని దగ్గర నుంచి తీసుకుంటారో అది వచ్చేసి మీరు కంపెనీకి డైరెక్ట్ మీరు రిటర్న్ చేస్తే మీకు కొత్త ప్రోడక్ట్ వస్తుంది. అప్పుడు కస్టమర్ మీరు మళ్ళీ కొంచెం ఇచ్చేసేటప్పుడు ఏమన్నా కస్టమర్కి ఏముంటుందంటే చాలా బాగా చెప్తున్నాడు కదా, చాలా మంచిగా చూపిస్తున్నారు, మనకు కూడా సర్వీసింగ్ బాగుంది, మనం ఎప్పుడు వచ్చి ఇక్కడ తీసుకోవాలని చాలా మంచి ఇంప్రెషన్ వస్తుంది. అలా రావడం వల్ల మీ బిజినెస్ అనేది సక్సెస్ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంత ఫ్లూయెంట్గా ఎంత మంచి ప్రజెంటేషన్ చేస్తే మీకు ప్రోడక్ట్ సేల్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేట్ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ చాలా హుషారుగా ఉండాలి, చాలా హెల్తీ వాతావరణం ఉండేటట్టుగా మీరు మీ షాప్లో క్రియేట్ చేసుకోవాలి. కస్టమర్స్ మీ మీకు చాలా ఫ్రెండ్లీ కాన్వర్జేషన్ అనేది ఉండాలి. ఎప్పుడు మీరు డల్గా ఉండకూడదు, చాలా చురుగ్గా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి. మనం ఎప్పుడైతే స్మైల్తో మంచి కస్టమర్తో మాట్లాడుతుంటామో ఆ కస్టమర్ మనతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు. అలా అవడం వల్ల మీకు మంచి డిస్కౌంట్ ఇస్తే కస్టమర్ చాలా ఎక్కువగా కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎంత మంచిగా మాట్లాడితే మన సేలింగ్ కూడా ఎంత బాగుంటుంది. కస్టమర్ ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఉండడం వల్ల ఎక్కువ సేల్స్ అనేది మనం చేయగలుగుతాము. బిజినెస్ సంబంధించి మంచి ట్రిక్స్ కావాలంటే కూడా మన ఛానల్లో చాలా ఎక్కువ వీడియో చేస్తున్నాము, డైలీ డైలీ అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.